ఏడుకోతున్నాం అంటే పోషమ్మ నాగుల కాడికి పోతున్నాం. రైట్, చలో స్టార్ట్.
ఇలా మేము గుడికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా స్టార్ట్ అయిపోయి అమ్మవారి ఆశీస్సుల కోసం వెళ్ళాము. అంటే మా సాంప్రదాయం, మా పద్ధతి అన్నమాట ఇలా వెళ్ళడం. ఖచ్చితంగా అమ్మవారికి బూరెలు చేస్తాం మేము. బూరెలు, సప్పడపప్పు, పెరుగు, బెల్లం,
హాయ్ చెప్పురా.
మేము గుడికి వచ్చినాము.
అన్నము. మన ఇంట్లో ఏమేమి కూరగాయలు అయితే వంటలు చేసుకున్నామో ఆ రోజు పెళ్లి కొడుకుకి, అంటే ఆ కార్యక్రమానికి చేసుకున్న వంటకాలన్నీ తీసుకెళ్ళి పెరుగు అందులో ముఖ్యంగా అమ్మవారికి చాలా ఇష్టం సప్పడపప్పు, పెరుగు.
అమ్మవారికి నైవేద్యం, పెళ్లి బట్టలు అవన్నీ సమర్పించడానికి పెళ్లి కొడుకు ఇక్కడ మేము ఒకరింటికి
ఇట్లా అయితే అమ్మవారికి అట్లా పెడతామన్నమాట. పెట్టేసి అక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బట్టలు కూడా పెడతాం మేము. పెట్టి అమ్మవారికి నైవేద్యము, బట్టలు అన్నీ సమర్పించి అక్కడ దండం పెట్టుకొని ఖచ్చితంగా పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురైనా వెళ్ళాలి. అక్కడ పోషమ్మ నాగుల నాగుల జంట దగ్గరికి కూడా వెళ్ళి దండం పెట్టుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఇంకా ఆమెకు కావాల్సినవన్నీ గాజులు, పువ్వులు, బట్టలు అన్నీ తనకు కావాల్సినవన్నీ అక్కడ అమ్మవారికి సమర్పించి ఆమె చల్లని దీవెనలు ఈ కాబోయే కొత్త జంటకు ఉండాలి అనేసి అమ్మవారిని ఫస్ట్ దర్శనం చేసుకొని ఇంట్లో పెళ్ళికొడుకు కార్యక్రమం కాగానే గుడికెళ్ళి ఇదంతా చేస్తామన్నమాట. ఇది మా పద్ధతి, మా ఆచారం. మా ఆచారం మా పద్ధతులు ఖచ్చితంగా పాటించాలి కదా, అందుకనే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్ళినాము.
ఒక చిన్న క్లిప్ తీసి
ఆ రోజు ఉన్న వాళ్ళతో తో వెళ్ళినాము. ఇంకా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. మా ఫ్యామిలీ చాలా పెద్ద ఫ్యామిలీ.
ముచ్చట ఏంటంటే మా తమ్ముడిని పెళ్లి కొడుకుని చేసినాం కదా, పోషమ్మ నాగుల దగ్గరికి అయితే వచ్చినాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఆ పెళ్లి బట్టలు నైవేద్యం అమ్మవారికి సమర్పించడానికి మేమైతే వచ్చినాం. పెళ్లి పెద్దలందరూ మా మామయ్య, అత్తమ్మ, అక్కలు అందరితో వచ్చిన అన్నదమ్ముళ్ళు అందరితోని వచ్చినాము.
మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. Thank you.
అమ్మవారి ఆశీస్సుల కోసం తీసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. పోషమ్మ నాగుల కార్యక్రమం అయితే అయిపోయింది. ఇది మా సాంప్రదాయం, అమ్మవారికి నైవేద్యం సమర్పించడం అదైతే అయిపోయింది. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా.